అమ్మ
చెప్పండి సార్, ఎక్కడండి ఇది ప్లేసు అసలు?
దుర్గాపురం అండి, రెడ్డి అండ్ రెడ్డి మారుతి షోరూమ్ ఎదురుగుండా కాలాగట్టు ఏరియా అండి, భీమవరం వెస్ట్ గోదావరి.
భీమవరం, వెస్ట్ గోదావరి. ఏంటండి ఈ మొక్కలు ఉచితంగా అన్నారు, ఏంటి అసలు అర్థం అవ్వలేదు, చెప్పండి.
అది నా సంతోషం కొలది నేను ఇస్తున్నాను అనమాట అండి, అంతేనండి.
ఏమండి ఎందుకని అలాగా ఉచితంగా అని ఎందుకు ఇవ్వాలి అందరికీ?
అది నాకు మనసుకి తోచిందండి అలా ఇవ్వాలని. చిన్నపిల్లలు కూడా పిల్లలకి ఆటల పోటీలని ఇవన్నీ చేస్తూ ఉంటానండి. ఇంకా అలాగా థాట్ వచ్చిందనమాట, ఇలా మొక్కలు కూడా ఇస్తే అందరికీ బాగుంటుంది అని చెప్పేసి
ఎప్పటి నుంచి ఇస్తున్నారండి ఇవి ఇలాగా?
నేను అప్పుడు సంవత్సరం పట్టి చూస్తున్నానండి.
సంవత్సరం నుంచినండి?
సంవత్సరం పట్టి ఇస్తున్నాను.
ఏమేమి మొక్కలు ఇస్తున్నారండి?
వాము మొక్కలు ఉన్నాయండి, తర్వాత టమాటా మొక్కలు ఇస్తున్నామండి, చక్కెరకేళి అండి, తులసి అండి, తమలపాకు అండి. ఇదంతా తమలపాకు, ఇదంతా తమలపాకు అండి.
ఇవన్నీ తమలపాకేనండి.
ఇవేమో నాచు పువ్వుల మొక్కలు అండి.
ఇప్పుడు ఎవరికి కావాలంటే వాళ్ళకి ఫ్రీగా ఇస్తారు.
మొత్తం అందరికి ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు పట్టుకెళ్ళొచ్చండి.
అసలు డబ్బులు ఏం తీసుకోరు.
ఒక్కొక్కరు వచ్చి ఉన్న రకాలన్నీ పట్టుకెళ్ళొచ్చు ఒక్కలే.
అసలు డబ్బులు ఏం తీసుకోరు.
అసలు ఫ్రీ అండి, మొత్తాన్ని ఫ్రీ అండి,
అది ఆ మొక్కలు పెంచాలి వాళ్ళు, అంతేనా?
అంతేనా? మన తాట వాళ్ళ మొక్కలు పెంచడం మనకి కావాలన్నమాట అండి. అది పక్షుల కోసం వాటర్ మేత పెడతామండి వాటికి, పక్షుల కోసం.
పక్షులు కూడా ఉన్నాయండి. అవి పెంచుతారన్నమాట.
ఆ పొద్దున బిడ్డలు వస్తూ ఉంటాయండి, వాటికి పెడతా ఉంటాం.
మొత్తానికి మీరు ప్రకృతికి.
కొంచెం అనువుగా ఉండాలనేసి తాపత్రయం అండి.
ఓకేనండి. ఇంకేమన్నా చూపించండి మొక్కలు ఇలాగా.
సరే అండి. ఇది బచ్చల కూర అండి, బచ్చల కూర.
ఏంటిదండి ఇది? బచ్చల కూర అండి.
ఇది గోంగూర అండి.
చాలా ఉన్నాయండి మొక్కలు అయితే మీ దగ్గర.
ఇదేమో కొండపిండి ఆకండి, మన కిడ్నీలో టోన్స్ కరగడానికి వాటికి ఉపయోగపడుతుందండి.
అంటే ఏంటండి ఇది?
గోరింటాకండి,
అదేంటిదండి? కిడ్నీ
కొండపిండి ఆకండి, కిడ్నీలో టోన్స్ కరగడానికి వాటికి చాలా వాటికి ఉపయోగపడుతుంది.
అంటే ఎలా తింటారు అది మామూలుగా?
మనకి కేవలం పసరు కింద మనం 4 ఆకులు తీసుకొని నలుపుకొని తినేయచ్చండి, లేదు పసరు కింద తీసుకొని చెంచాలో పోసుకొని తాగొచ్చండి, పప్పులోను మనం వేపుడు పెట్టుకొని తినొచ్చండి.
మంచిదన్నమాట ఆరోగ్య కిడ్నీలకి అయితే అది.
అన్ని రకాలుగా ఉపయోగపడుతుందండి.
ఓకే, ఓకేనండి.
మేము అదే మా పిల్లలు కూడా పొద్దున్నే లేసి కార్యక్రమం ఉంటామండి. పొద్దున్నే పిల్లలు డ్యూటీకి వెళ్తారు, ఆ వెళ్ళే లోపు ఒక 2 గంటల సేపు ఇందులో కాలక్షేపం చేస్తారనమాట అండి. తను మా మిస్సెస్ అండి.
నమస్తే అమ్మా.
నమస్తే అండి.
పర్లేదమ్మా, పర్లేదు. ఇష్టమేనండి ఇవన్నీ మొక్కలు. మీ ఆయనగారు మరి ఇలా చేస్తున్నారు, మీకేమి ఏంటి ఇలాగా అని అనిపించదా?
మరి మాకు ఇష్టమేనండి.
మీకు ఇష్టమేనా?
అసలు మొక్కలంటేనే ప్రాణం అండి బాబు.
ఆయన ప్రోత్సహిస్తూ ఉంటారన్నమాట.
ప్రోత్సహించకపోతే అసలు మన అల్లా అసలు తను వాళ్ళ ప్రోత్సాహం వల్లే
అదే అండి.
మొక్కలంటేనే చాలా ప్రాణం అండి బాబు.
మనం ఇవన్నీ చేయగలుగుతున్నామండి.
అదేనండి. ఇద్దరికి మంచి
ముందు మిస్సెస్, తర్వాత పిల్లలు, నేనండి.
ఎన్ని మంది పిల్లలండి మీకు?
నాకు ఇద్దరు అబ్బాయిలండి.
ఇద్దరు పాపలు.
ఇద్దరు చదువుకుంటున్నారండి వాళ్ళు కూడా.
ఇద్దరు లేదండి, జాబ్ చేస్తున్నారండి, ఇద్దరు కంప్యూటర్ వర్కులు నేర్చుకుంటున్నారండి.
ఆహాహా. ఓకేనండి, ఓకేనండి.
కొంచెం.
తీసుకోండి, వాటర్ తీసుకోండి.
ఓకేనండి. ఈ మధ్యన మరి హాస్పిటల్లో కూడా మొక్కలు పెంచమని ఇస్తున్నారండి. ప్రతి హాస్పిటల్లో కూడా ఉచితంగా మొక్కలు అని మీకులానే, కానీ మీరు ఇలా కాదు, కాటన్ మొక్కలు ఇస్తున్నారు ఉచితంగా పెంచమని, పెంచుకోమని చెప్పేసి. మీ ఏంటండి మరి ఇది?
దయచేసి అందరికీ చెప్పే విన్నపం ఒకటేనండి, మనకి క్రోటన్స్ మొక్కలు అయితే కనుక మనకి ఉపయోగం తక్కువ అండి. ఇప్పుడు ఈ బచ్చల కూర కానీ, వాము కానివ్వండి, కొండపిండాకు కానీ ఇటువంటి ఇస్తే కనుక తమలపాకు మొక్కలు కానీ మనకి ఆరోగ్యపరంగానే ఉపయోగపడతాయండి, పూజకి ఉపయోగపడతాయండి, అన్ని రకాలుగా ఉపయోగపడతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనకి క్రోటన్ చేస్తున్నారు, మనకి ఒక మామిడి చెట్టు కానీ నేరేడు చెట్టు కానీ ఇప్పుడు పెళ్ళిళ్ళకి కానీ వీటికి కానీ ఏదైనా అవసరం అయితే కనుక కోయిన కూడా కోయినట్లేదండి.
ఉమ్.
ఇప్పుడు ఈ రకంగా మనం ఏంటంటే జామ మొక్క కానీ, నేరేడు మొక్క కానీ, ఉసిరి మొక్కలు కానీ పెట్టుకున్నాం అంటే కనుక అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది, తినడానికి ఉపయోగపడుతుంది, అటు పూజకి ఉపయోగపడుతుంది కదా అనేసి నా థాట్ అండి.
ఆహా! అంటే ఇది మనకి ఇంట్లో కూడా ఉపయోగపడతాయి. ఇవి అయితే పెంచుకోవడం వల్ల
అవునండి, క్రోటన్స్ మొక్క అంటే ఓన్లీ ఆ
ఆరోగ్యపరంగా
మనకి
గాలి కోసం తప్పితే ఏమీ ఉపయోగం ఉండదండి.
అవునండి. మనకి ఏమన్నా అవసరమైన అత్యవసరమైన ఎట్లకైనా మనం ఉపయోగించుకోవచ్చు.
ఉపయోగపడుతుంది. ఇప్పుడు తులసి మొక్క ఉందండి, మనకి గాలికి మంచిదండి, ప్లస్ మనకి పూజ దగ్గర పెట్టుకోవచ్చు అనమాట అండి.
అదే అండి.
చాలా ఆప్షన్ మొక్కలండి ఇవన్నీ. చాలా ఆరోగ్యంగా ఉంటారని అందరికీ అందుకోసం అండి ఇవన్నీ.
అవునండి. అదే ప్రకృతి సహజమైన సిద్ధమైనవి అనమాట ఇవి.
అవునండి,
అవునండి అవునండి.
అవునండి.
ఏ శంఖం పూలండి.
ఇదండి.
శంఖం పూలు మనకి ఆరోగ్యపరంగా ఉపయోగపడుతుందండి, పూజకి ఉపయోగపడుతుందండి, రెండింటిగా ఉపయోగపడుతుందండి.
ఇప్పుడు ఏదైనా సరే మేము మాకు కావాలి అని ఎవరైనా వస్తే ఫ్రీగానే ఇస్తారు మీరు.
మొత్తం ఫ్రీ అండి.
ఫ్రీగా
ఏ డబ్బులు తీసుకోరు.
మొత్తం ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు పట్టుకెళ్ళొచ్చు ఒకరు వచ్చి.
ఓకే, ఓకేనండి. ఇంకా చూపించండి ఇవన్నీ.
వాళ్ళందరూ ఆశీర్వాదం మాకు కావాలండి.
ఇది ప్రాషన్ ఫ్రూట్ అండి.
అదే అండి.
ఇది ప్రాషన్ ఫ్రూట్ అని చెప్పేసి మన పీస్కే టైప్ వస్తుందండి. ఇది పెద్ద కాయ అనమాట. మన పీస్కే టైప్ పెద్ద కాయ అండి. ఇవి మనకి డాక్టర్ గారు ఇచ్చినవేనండి, తమలపాకు కానీ ఇవి కానండి.
ఆహా. ఆహా,
ఆ డాక్టర్ గారి నుంచి తీసుకొచ్చి మీ అందరికీ అందించగలుగుతున్నాను నేను.
బాగుంటారంతా
ఓకే.
చక్కెరకేళి మొక్కలండి.
చక్కెర
ఇవన్నీ
ఓకే అండి.
మా ఇంటి కూడా ఇలాగే ఉండేయండి.
ఇది ఉసిరి,
మొత్తం అదంతా చక్కెరకేళి అండి.
ఉసిరి అండి. ఇది పారిజాతం అండి.
ఉసిరి.
ఇవి తక్కువగా ఉన్నాయి మొక్కలు.
పారిజాతం అవునండి, బాగుంటుంది.
పారిజాతం తక్కువ, చాలా వెళ్ళిపోయినాయి మొక్కలన్నీ, చాలా వెళ్ళిపోయినాయి.
అవునవును.
ఇంకా అందుకని చెప్పేసి ఇంక పెట్టలేదు అనమాట అండి. ఇవి
కానీ ఇంత మంచి చేస్తుంటే వాళ్ళకి.
ఓకేనండి. ఇవి కూడా ఏంటండి ఇవి?
మిర్చి అండి. ఇవి మిర్చి టమాటా కూడా కలిపి ఉన్నాయి. బొబ్బాయి మొక్కలు, బొప్పాయ,
మిర్చి అండి. ఓకే అండి. ఓకే.
ఇవి కాయలు కూడా బాగా వస్తున్నాయండి.
ఓ అవునండి. ఇప్పుడు ఇవన్నీ చేస్తారు కదా, చుట్టుపక్కల వాళ్ళు సహకారం ఏమైనా ఉంటుందా మీకు మామూలుగా? అంటే
సహకారం ఏముంటుంది, అందరూ వచ్చి తీసుకుని వెళ్తారు. అంతేనండి.
ఇదంతా కూడా మొత్తం కూడా ఉచితమే.
ఇవన్నీ ఫ్రీగానేనండి.
ఉచితంగా ఎవరికైనా ఫ్రీగానే ఇస్తారు మీరు. ఎవరు వచ్చి అడిగినా ఏ మొక్క కావాలన్నా ఫ్రీగానే ఇస్తారు.
ఎవరికైనా ఫ్రీగానే. ఉన్న మొక్కల్లో ఏవైనా సరే ఫ్రీగా ఇస్తున్నానండి.
ఫ్రీగానే ఇస్తారు.
అవునండి, అంతే.
వాళ్ళు మంచిగా పెంచుకోవడమే కావాలి అంతే.
మనకి వాళ్ళు పెంచితే సరిపోతుంది అనమాట అండి. జామ, బాదం మొక్కలు, ఏంటి వేప చెట్టు,
బాదం.
ఇక నేరేడండి, ఇవన్నీ నేరేడు.
ఓకే.
ఇది చింత చెట్టు, చింత చెట్లు కూడా పెంచుతున్నాను అనమాట అండి.
ఆహా. అవును. చిన్నదే పెద్దదని కాదు, ఏదైనా.
ఏమైనా గమ్ముని ఏమైనా
అవును, చింత చెట్లు కూడా ఇప్పుడు ఉండలేదు కదా.
అవునండి, ఏమైనా కావాలంటే కనుక అవి కూడా పట్టుకెళ్ళొచ్చు అనమాట అండి.
ఇంతకు ముందు ఉండి చింత చెట్లని ఇప్పుడు అసలు
అది ఎక్కడ రోడ్డు వారిని ఇది వరకు ఏదో అశోకుడు ఇవన్నీ నాటించేవారంటే మంచి మంచి మొక్కలన్నీ నాటించేవారండి.
ఎన్నో దొరికి. అవును.
ఇప్పుడేమో అంతా క్రోటన్స్ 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 అయిపోతుంది. ఒక కాయ ఉండదు, పండు ఉండదు, పువ్వు ఉండదు.
అవును. అవును. సరే అండి, అయితే మా వ్యూవర్స్కి.
ఇది ఏమో ఎరువుకు అనమాట అండి. మొక్క గొయ్య మొక్కలకి మొత్తం చెత్త అంతా వేసి ఏదో కూరగాయలు మా అంతా వేస్తాం అనమాట అండి.
ఓహో.
కూరగాయల తుక్కు అంతా వేసి అలాగా మట్టి పైన కప్పేస్తే కనుకండి మళ్ళీ ఇది ఎరువు అయిపోతుందండి. ఎరువు మట్టి తీసి మొక్కలకి వేస్తాం అనమాట అండి.
అవునా? ఓహో.
అందుకని మొక్కలు మనకు ఇప్పుడు ఈ కాలంలో కూడా బంతిపూలు వస్తున్నాయండి.
అవును, బంతిపూలు కూడా ఈ కనబడవట్లేదు అసలు.
బంతిపువ్వు ఏంటంటే ఈ కాలంలో రావని చెప్పి అన్నారు అందరూను, కానీ దేవుడి దయ వల్ల ఈ మట్టి గట్ట వాడడం వల్ల మనకి ఇదైంది అనమాట అండి.
అవునవును. ఓకేనండి. ఓకే, ఒకసారి అయితే మా వ్యూవర్స్ అందరికి చెప్పండి అసలు అడ్రస్ ఎక్కడ, వీళ్ళ ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళు వచ్చి తీసుకోవాలంటే ఎలాగా, ఇవన్నీ ఒకసారి కరెక్ట్గా చెప్పండి అడ్రస్ మాకు.
మనకి భీమవరం అనేది డిమార్ట్ రోడ్ అండి. షోరూమ్ ఎదురుకుండా కాలాగట్టు ఏరియా అండి, చేరుకొండ కృష్ణ. నా ఫోన్ నెంబర్ అయితే 9030808032 అండి.
ఓకేనండి. అంటే భీమవరం వెస్ట్ గోదావరి, మన బీవీ రాజ్ ఫౌండేషన్ దాటిన తర్వాత అండి.
లేదండి, ఇంకా అది స్టార్ట్ దాటిన తర్వాత రెడ్డి అండ్ రెడ్డి షోరూమ్ ఉందండి.
రెడ్ అండ్ ఓకేనండి.
షోరూమ్ ఎదురుకుండా కాలాగట్టు ఏరియా అండి.
రెడ్ అండ్ షోరూమ్ ఎదురుగా కాలగొట్టు దగ్గర వస్తే మీ బ్యానర్ కనబడుతుంది.
కృష్ణ అంతేనా? కృష్ణ అంటే చిన్నపిల్లల్ని అడిగినా చెప్పేస్తారండి. మనకి చిన్నపిల్లలు కూడా బాగా పరిచయం అండి.
అవునా?
అంతే, ఎవరిని అడిగినా ఇక్కడ ఎవరిని అడిగినా అడ్రస్ చెప్తారండి.
ఓకే అండి. ఓకేనండి. అయితే మీరు ఎవరు కావాలన్నా ఫ్రీగానంట, ఉచితంగానంట, అసలు డబ్బులేమీ కాదంట, ఫ్రీగానంట. వచ్చి వాళ్ళకి పెంచుకోవడం కావాలంట, పెంచుకోవడం ప్రకృతి, చక్కగా ప్రకృతి ఉండాలి అన్నదే వాళ్ళ ఆశయం అంట. అందరూ కూడా వచ్చి ఫ్రీ ఉచితంగా తీసుకోండి. ప్రతి మొక్క ఉంది ఇక్కడ. సరేనా ఫ్రెండ్స్, ప్రతి మొక్క ఉంది, తీసుకోండి. వచ్చి తీసుకొని చక్కగా పెంచి వాళ్ళకి, వాళ్ళు అసలు ఈ కాలంలో ఎవరు కూడా ఇంత తోట వేసి ఫ్రీగా మొక్కలు ఇస్తున్నాము అని అన్నది ఎవరు కూడా లేదు ఈ కాలంలో. కానీ వీళ్ళు భార్యాభర్తలు చక్కగా ఏంటంటే వాళ్ళకి పెంచడం కావాలంట, ప్రకృతి చక్కగా ఉండటం కావాలంట. ఈ కాలంలో కూడా ఇలా ఆలోచిస్తున్నారని చాలా wonderful friends. Thank you friends, thank you. Okay, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ మొక్కలు తీసుకోండి, ఉచితంగానేనంట. చెప్పారు కదా, భీమవరం వెస్ట్ గోదావరి ఆంధ్రప్రదేశ్, ఎన్నగండి వెళ్ళే దారి ఎన్నగండి బివి రాజు ఫౌండేషన్ దగ్గర అంట. వచ్చి మీరు ఫోన్ నెంబర్ డిస్ప్లే చేస్తాను, మీరు ఎవరికైనా తీసుకోవాలనుకుంటే ఉచితంగా ఇస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.